జై శ్రీరామ్. చదువుతున్నది ఆనందం, బైబిల్ యొక్క మంచి వార్త. టైటిల్ ఏంటంటే పరిశుద్ధ ఆత్మ కుమ్మరింపు ప్రక్రియ ద్వారా ప్రేతాత్మలను నింపుకుంటున్నటువంటి దయ్యముల యొక్క బోధ. యేసుక్రీస్తు పుట్టుక గురించి చూస్తే మనము అక్కడ పరిశుద్ధాత్మకంటూ ఒక పేరు లేదని మనం అక్కడ వింటాం. అదేవిధంగా నేడు సంఘాల్లో, చర్చిల్లో మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ కుమ్మరింపు, హోలీ స్పిరిట్ అంటూ సంఘాల్లోని విచ్చలవిడిగా ఎగరడం, డ్యాన్స్ వేయడం, పాటలు పాడడం, మ్యూజిక్లు వాయించడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. నిజంగా వారు పొందుకుంటున్నటువంటి పరిశుద్ధాత్మ నిజంగా అది దైవశక్త లేక భూతాల యొక్క శక్త? ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు? నేడు క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్నటువంటి ఈ ధోరణి గురించినటువంటి వార్త ఏమిటి మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూస్తే యేసుక్రీస్తు ఇక్కడ తన యొక్క శిష్యులతో చెప్తాడు, ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి. నేను క్రీస్తును ప్రకటిస్తున్నాను, క్రీస్తు నన్ను ఏర్పరచుకున్నాడు అని సాక్ష్యమిస్తూ రోడ్ల మీద చర్చిల్లో కట్ట అనేక మంది వస్తారు కదా. నేను ప్రకటించే సువార్త మీతోనే, నేను సువార్త అనేది మీకు చెప్తా ఉన్నాను. మీ తర్వాత వచ్చేవాళ్ళు అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు అని చెప్తున్నాడు యేసుక్రీస్తు. ఈ సువార్త యొక్క భారాన్ని మీకు అప్పగిస్తా ఉన్నాను. మీ తర్వాత ఇది ఎండ్ అవుతుంది, మీ తర్వాత ఇది ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత వచ్చేవాళ్ళు, ఆ తర్వాత వచ్చే క్రీస్తులు, ప్రవక్తలు అంతా కూడా అబద్ధ క్రైస్తవులు. అబద్ధ క్రీస్తులు అనగా అబద్ధ క్రైస్తవ మతం. అబద్ధ క్రైస్తవ మతం అనేది ఒకటి సృష్టింపబడుతుంది. ఆ మతాన్ని నుంచి అబద్ధ క్రీస్తులు అంటే నేను పంపించబడనటువంటి పాస్టర్లు, నేను పంపబడినటువంటి ప్రవక్తలు, వీళ్ళందరూ వచ్చి నా పేరు చెప్పుకొని పైసలు అడుక్కుంటారు, సంఘాలను స్థాపిస్తారు, డెనిమిషన్లు స్థాపిస్తారు, చర్చిలు స్థాపిస్తారు, మిషనరీలు స్థాపిస్తారు, అనేకమైనటువంటి స్థాపించి వాళ్ళు నా పేరు మీద ఒక క్రైస్తవ సామ్రాజ్యాన్ని సృష్టించుకొని కదా వాళ్ళు నన్ను భ్రష్టు పట్టిస్తారు. అలాంటి వాళ్ళని మీరు నమ్మకండి అని యేసుక్రీస్తు ఇక్కడ చెప్తున్నట్లుగా ఈ లేఖనం అర్థమవుతా ఉంది. నేడు చూస్తూ ఉంటే ఇదే ధోరణి కనపడుతుంది. చదువుకున్న ప్రతి ఒక్కడు కూడా జాబ్ చేసుకోవడం మానేసి బైబిల్ పట్టుకొని నేను పాస్టర్ని, నేను బీసప్ని, నేను పోపుని అని చెప్పుకుంటూ ఒక చర్చి కట్టి ఆ చర్చికి పాస్టర్గా నిలబడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా సువార్త పేరుతో బైబిల్లో ఉన్నటువంటి విషయాలను చెప్పి హిందువుల్ని క్రైస్తవులుగా మార్చి అక్కడ కూర్చోబెట్టి ఆరాధన చేపిస్తూ మతంలో కలపడం మనం చూస్తూ ఉంటాం. మతంలో కలపడం మనం చూస్తూ ఉంటాం. గనక ఇంకా మనం ముందుకెళ్తే ప్రకటించు వారి యొక్క విశ్వరూపం ఎలాగుంటుందంటే, ఆ వచ్చినటువంటి ఈ పాస్టర్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేను పదహారులో చె చెప్తుంటాడు ఇక్కడ యేసుక్రీస్తు, అబద్ధము, అబద్ధ అనగా నిజము కాదు అని అని అర్థం. అబద్ధం అనగా నిజము కాదు, వాళ్ళు చెప్పే సువార్త నిజమైంది కాదు. కనుక ప్రవక్తలను గురించి జాగ్రత్త పడండి అంటాడు. వారు గొర్రెల యొక్క చర్మములు అంటే క్రీస్తు స్వభావంలాగా క్రీస్తు స్వభావంలాగా నటిస్తూ కదా గొర్రె చర్మములను వేసుకొని, అంటే నిజమైనటువంటి యేసుక్రీస్తు యొక్క శిశువులాగా నటిస్తూ మీ వద్దకు నా పేరు మీద వస్తారు. లోపల వారు క్రూరమైన తోడేళ్ళు, లోపల వారు క్రూరమైనటువంటి తోడేళ్ళు. ఏంటంటే వాళ్ళ క్రియలు ధనము, బలము, అధికారము, తమ స్వార్థం కోసము ఈ త్రోవను ఎంచుకునివారు అని చెప్తున్నాడు ఇక్కడ. నా తర్వాత ఓ శిష్యులారా, మీ తర్వాత ఈ సువార్త ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి వాళ్ళంతా కూడా అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు వచ్చి ఈ సత్యాన్ని భ్రష్టు పట్టిస్తారు, మన గురించి చెడ్డగా ప్రచారం చేస్తారు అని ఇక్కడ ఆయన లేఖనాల్లో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే వారి ఫలాలు ఎలాగ ఉంటాయంట? వారిలో ఫలాలు చెడుతనము, కామము, లైంగికము, బూతులు, విచ్చలవిడి, స్వేచ్ఛ జీవితము, కోపము, అహంకారము, దుర్భాషలాడుట కదా. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు అని చెప్పిన లేఖనాన్ని బట్టి ఈ అర్థాలన్నీ కూడా వస్తాయి. మనం అర్థం చేసుకుంటే ఈ లేఖనాలన్నీ కూడా వస్తాయి. నేడు క్రైస్తవుల్ని కదిపితే కందిరీగలు అయిపోతారు. వాళ్ళ నోటి నుండి వచ్చి అన్నీ కూడా బూతులే. హిందూ ధర్మంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ కదిపితే వాళ్ళు కొంచెం మాట్లాడటానికి, తిట్టడానికి కొంచెం సంకోచిస్తారు. కానీ అదే క్రైస్తవులు మాత్రం కదిపితే వాళ్ళ నోటుంట భయంకరమైనటువంటి దుర్భాషలాడట, బూతులు కదా, భయంకరంగా మాట్లాడతారు. పైగా అంటారు యేసుని నమ్ముకుంటే మారు మనసు పొందుతారు, నా ప్రవర్తన మారుతుందంటే అని అంటుంటారు. నిజంగా వాళ్ళ ప్రవర్తన కదా మారేది, వాళ్ళు స్వేచ్ఛ జీవితానికి గురైపోయి భయంకరమైన జీవితాన్ని జీవిస్తారు. వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే పాపాలు చేస్తారు, వాళ్ళు తెలియకుండానే బూతులు మాట్లాడతారు, వాళ్ళు తెలియకుండానే విచ్చలవిడితనం పెరిగిపోతుంది, అహంకారం అసౌం వచ్చేస్తుంది వాళ్ళలోకి. వాళ్ళు ఏం ప్ర ఏం మాట్లాడుతున్నారు వాడికి అర్థం కాదు. ఇక పరిశుద్ధాత్మ గురించి మనం చూసినట్లయితే మొదటి తిమోతి నాలుగు ఒకటి మొదటి తిమోతి నాలుగు ఒకటిలో చూస్తే ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, అయితే కడవరి దినాల్లో కొందరు అపెద్దుకుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
ఆత్మకంటూ ఒక పేరు లేదు, కానీ ఆత్మ చెప్తుందంటాడు పౌలు. ఆత్మ ఏం చెప్తుందంట? అంత్య దినాల్లో అంటే కడవరి దినాలు అంటే ఈ దినాల్లోని కదా వేషధారణ వల్ల వస్తారట కొందరు. వేషధారణ అంటే ఏంటి? చక్కగా boot, suit, coat, gold colour watch, డైకట్టు ఇవన్నీ కట్టుకొని హుందాగా చదువుకున్నది హై క్లాస్ చదువు, జాబ్ చేయడు వాడు. ఒక పాస్టర్గా, రెవరెండ్గా, బీసప్గా నిలబడి వాక్యాలు చెప్తూ ఉంటాడు బైబిల్ని. కష్టపడడం చేతకరాదు వాడికి, ఒళ్ళొంచి ఈ మార్గాన్ని ఎంచుకుంటాడు వాడు. అందుకే చెప్తున్నాడు ఈయన యేసు యేసుక్రీస్తు చెప్తున్నట్లు ఏం చెప్తున్నాడంటే, వేషధారణ వలన మోసపరుస్తారు జనాన్ని, మోస మోసం చేస్తూ జనాలు భ్రష్టు పెస్తూ ఆత్మబోధ, Holy Spirit, Jesus touch, Jesus touch. అనారోగ్యంతో ఉన్నవాడిని హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ కూడా టచ్ చేసి బాగా చేస్తాడు, టచ్ చేసే బాగా చేస్తాడు. వీడేం చేస్తాడు? దశమ భాగాల కోసం, డబ్బుల కోసం కక్కుర్తిపడి ఒళ్ళొంచి పని చేయలేక ఈ దరిద్రుడు స్టేజీలు కట్టుకొని కదా అంగ అంగడ అంగడ చేస్తారు, అంగడి కదా. చుట్టూ ఉన్నటువంటి రైతులు ఏం చేస్తారంటే వాళ్ళు పండించినటువంటి పంటని అమ్ముకోవడం కోసం అంగట్లోకి వచ్చి ఆ రోజు ఒక దినాన్ని కేటాయిస్తారు. అలాగే ఈ పాస్టర్లు కూడా ఏం చేస్తారంటే వాళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడు ఒక ఊరినో, ఒక రాష్ట్రాన్నో, ఒక జిల్లానో, ఒక గ్రామాన్నో ఎన్నుకొని ఒక అక్కడ ఒక ప్రాంతాన్ని బుక్ చేసుకొని లైటింగు సిస్టమ్, మ్యూజిక్లు ఇవన్నీ కూడా పెట్టుకొని పెద్ద హంగామా చేసి కదా, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి కదా, గొప్ప గొప్ప ప్రముఖులను పిలుచుకొని, మరి పేరు వాళ్ళు ప్రముఖులు వస్తే మరి వాళ్ళని బట్టి జనం వస్తారు. రాజకీయ నాయకులు రాజకీయ నాయకులను పిలిచామనుకో, పాస్ట్ పాస్టర్లు రాజకీయ నాయకులు పిలిచారనుకో వాళ్ళని బట్టి పబ్లిక్ వచ్చేస్తారు. ప్రముఖులను పిలిచామనుకో వాళ్ళని బట్టి పబ్లిక్ వస్తారు. ఆ పబ్లిక్ని బట్టి బాగా సందాలు పడతాయి, బాగా ఫోటోలు తీసుకోవచ్చు, బాగా వీడియోలు తీసుకోవచ్చు. ఈ వైరల్ అయితే విదేశాలు పంపిస్తే ఫండ్స్ వస్తాయి. అతి తెలివి మేరిపోయినటువంటి దొంగలు, అతి తెలివి మేరిపోయినటువంటి పాస్టర్లు కదా. కనుక అదే చెప్తున్నాడు, వేషధారణ వల్ల మోసపరచు ఆత్మల దయ్యముల యొక్క బోధ, జనాన్ని మోసం పరిచే బా యొక్క బోధ. యేసుక్రీస్తు టచ్ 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 అనగానే అందరూ పడిపోవడం, అదంతా వైబ్రేషన్. అది వాళ్ళు మ్యూజిక్లు పెట్టి అన్నీ చేసేసరికి వాళ్ళ అహం వచ్చేసి ఒక రియాక్షన్ వచ్చి పడిపోతారు తప్ప నిజంగా వాళ్ళలో దయ్యాలు వెళ్ళవు, వాళ్ళలో దయ్యాలు వెళ్ళవు. ఇదేంటిది? యేసుక్రీస్తుని నమ్ముకున్నప్పుడు దయ్యాలు లేవు కదా జనంలోని. యేసుక్రీస్తుని నమ్ముకున్నప్పుడు ఒక్కరిలో దయ్యాలు లేవు. యేసుక్రీస్తుని ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని క్రైస్తత్వంలోకి వచ్చారో ప్రతి ఒక్కరిలోకి కూడా ఒక్కొక్క దురాత్మ వచ్చి కూర్చుంటుంది.
ఎప్పుడైతే ఇటు పబ్లిక్ మీటింగ్ పెట్టాడో వాళ్ళందరినీ పిలిచి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళంతా ఊగుతూ ఉంటారు. ఎందుకు ఊగుతున్నారు? వైబ్రేషన్ వచ్చేసింది వాళ్ళలోకి. ఏంటి? దురాత్మలు వచ్చేసినాయి. ఆ దురాత్మలు డ్యాన్సులు వేస్తున్నాయి. వీడు అనుకుంటాడు పరిశుద్ధాత్మ వాళ్ళలోకి వచ్చి కదిలిస్తూ ఉంది కనుక ఇక వీళ్ళని వీళ్ళని ఉపయోగించుకొని హంగామా చేయొచ్చు. ఇక దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ తెలుపు, నీ జాకెట్ తెలుపు, నీ కోటు తెలుపు అని పేర్లు పెట్టి ముందుగానే చూస్తాడు. కెమెరాలు చూసి మాట్లాడటం అన్నీ ఎంత మనం చూస్తూ ఉంటాం, మోసం అంతా కదా. నేను చెప్పేది ఏంటంటే దాదాపు పన్నెండు వందల ముప్పై ఐదు మందిని నేను విచారించగా అందరూ కూడా దెయ్యం పెట్టిన వాళ్ళే. ఒక అక్కను చూసినప్పుడు ఆమె చక్కగా చర్చికి వెళ్ళేది, ఆమెకు దెయ్యం ఇప్పుడు కూడా ఆ క్రైస్తవ సంఘంలోకి వెళ్ళి ఆమెకు దెయ్యం పెట్టి ఇప్పటికీ వదలలేదు. గుడిమెట్లు కూడా అడుక్కుంటుంది కదా. ఒక చెల్లి ఆమెకు దెయ్యం పెట్టి నాలుగు గోడల మధ్య ఉంది. ఇంకొక చెల్లి పేరు మంజు, వాళ్ళ అన్నదమ్ములు అందరూ హిందువులే. ఆ పిల్ల ఒక్కరితే చర్చికి వెళ్ళి దెయ్యం పెట్టి ఇప్పుడు కూడా విడుదల పొందకుండా నాలుగు గోడల మధ్య ఉంది, ఇప్పటికీ వివాహం కాలేదు. ముగ్గురు అయితే చనిపోయారు, ఒకడైతే అదృశ్యం, ఒకడైతే ఇంటికే పరిమితం, ఒకడికైతే జా జాబుకు రిజైన్ చేసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు కదా. అన్ని ఆధారాలతో ప్రూఫ్తో జనాల మధ్యకి తీసుకురావాలంటే నాకు ఫుల్ సపోర్ట్ కావాలి, ఫుల్ బయటికి వెళ్ళాలి. నేను బయటికి వెళ్ళి ఆధారాలు సేకరించి నేడు క్రైస్తవ సంఘాలు చేస్తున్నటువంటి మోసాలను అన్నింటిని కూడా మన హిందువులకు తెలియజేయాలంటే ఫుల్ సపోర్ట్ కావాలి, ఆర్థిక సాయం కూడా అవసరం ఉంటుంది. కనుక నేను అందుకే నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. కనుక ఎప్పుడైతే పబ్లిక్ మీటింగ్ పెట్టేసేసి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరినీ కాకేసేసి ఇక ప్రార్థన పెట్టేసరికి వాళ్ళంతా ఊగుతూ ఉంటారు. వాళ్ళందరిలోకి దయ్యాలు వచ్చేసినాయి. యేసుక్రీస్తుని నమ్ముకుంటే వాళ్ళు బాగా అవ్వాలి, వాళ్ళలో ఉన్న దురాత్మలు పోవాలి, మంచిగా అవ్వాలి, జాబులు రావాలి, అభివృద్ధి చెందాలి, మంచిగా పైకి రావాలి. కానీ ఇక్కడ అలా కనిపించదు. ఎప్పుడైతే హిందువు నుంచి క్రైస్తవంలోకి వెళ్ళాడో రోజు రోజుకి దిగజారిపోతాడు. వాళ్ళు చీకటి వచ్చేస్తుంది, ఉన్న జాబులు పోతాయి, అప్పులు అయిపోతాయి, ఇరుకులు అయిపోతాయి, సమస్యలతో పోరాడుతుంటారు. ఇక ఏడవడం ప్రారంభిస్తూ ఉంటారు. ఏ సంఘంలో చూసినా అందరూ ఏడుస్తూనే కనపడతారు. మీరు బాగా గమనించండి, ఏ సంఘంలో కనిపించినా అందరూ ఏడుస్తూనే కనపడతారు. ఎందుకంటే ఉన్నద అందులోకి వెళ్ళి ఉన్నదంతా పోగొట్టుకొని దరిద్రం వాళ్ళని చుట్టుముట్టగా ఆ దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి హోలీ స్పిరిట్ అంటూ పబ్లిక్ మీటింగ్లోకి వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉంటారు. వీళ్ళేమో వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఈ పాస్టర్లు ఏమో వినోదం వినోదం చూస్తూ పాటలు చేస్తూ డ్యాన్సులు వేస్తూ ఈ హెచ్చి పిచ్చగా గంతులు వేస్తూ ఉంటారు. మైకులు పట్టుకొని యేసుక్రీస్తు టచ్ టచ్ అంటుంటారు. మహాదరిద్రం ఇది.
కనుక యేసుక్రీస్తుని నమ్ముకోవడమే, క్రైస్తవ్యం పుచ్చుకోవడమే మహాదరిద్రం. అప్పుడే దయ్యాలు పడతాయి. దయ్యాలు పట్టే వాళ్ళు పీడించబడతారు, వారంతా కూడా నాశనం అవుతారు. ఇది అర్థం చేసుకోవాలి. అనుభవంతో చెప్తా ఉన్నాను నేను, నా యొక్క అనుభవంతో చెప్తా ఉన్నాను. ప్రూఫ్లతో ఆధారాలతో నిరూపించే రోజులు దగ్గరగా వచ్చాయి. తప్పకుండా నేను మనుషుల్లో దురాత్మలు ఉన్నాయని నిరూపించి నిరూపిస్తాను, తప్పకుండా నిరూపిస్తాను. ఆధారాలతో ప్రూఫ్లతో శుద్ధగా నేను చూపిస్తాను అతి త్వరలో. నా హిందూ సోదరులు నాకు సపోర్ట్ చేసినప్పుడు నేను ముందుకెళ్ళి ఆధారాలను కూడా సేకరిస్తాను. చాలామంది జీవితాలు ఎలా పాడైపోయినాయో, చాలామంది జీవితాలు ఎలా పాడైపోయినాయో, ఎలా పోగొట్టుకున్నారో, ఎలా నాశనం అయిపోయారు, ఎలా దిగజారిపోయారు, ఎలా బతుకుతున్నారు, ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టుగా నేను వీడియోలు షూట్ చేసి నేను పబ్లిక్ ముందుకి తీసుకొస్తాను. కనుక ఇది నా యొక్క అనుభవంతో చెప్తున్నటువంటి మాటలు. నేను అనుభవించాను. నేను పదిహేను సంవత్సరాలు సేవ చేశాను. పది సంవత్సరాలు క్రైస్తవంలో చిక్కుకొని నేను ఇప్పుడు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్ళాలి. క్రైస్తవం నుంచి బయటకు వచ్చాను. క్రైస్తవం నుంచి బయటకు వచ్చి ఇక్కడ చిక్కడిపోయాను. ప్రస్తుతం క్రైస్తవాన్ని విడిచిపెట్టాను, ఇక్కడ చిక్కడిపోయాను. ఇప్పుడు హైదరాబాద్ నుంచి నా స్వగ్రామైనటువంటి ఆంధ్రాకి తిరిగి వెళ్ళాలి. నా ఫ్యామిలీని సురక్షితమైనటువంటి ప్రాంతానికి తరలించాలి. అందుకొంత ఖర్చుతో కూడినటువంటి విషయం ఏర్పడింది. ఇక్కడ సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్కి ఇవ్వాలి. ఇక్కడ నుంచి మేము అక్కడికి వెళ్ళాలి. నా ఫ్యామిలీని సురక్షితమైన ప్రాంతానికి చేర్చి ఆ తర్వాత నేను నేను అన్ని సంఘాలను కలుస్తాను, Shiva Shakthi ని కలుస్తాను, అందరినీ కలుస్తాను. అంతవరకు నేను కలవలేను. ఎందుకంటే దుర్మార్గుడైనటువంటి కంచుకోటలో ఉన్నాను నేను. ఇప్పుడు నేను ఎక్కడైతే నష్టపోయానో, ఎవరి ద్వారా అయితే నష్టపోయానో ఆ దుర్మార్గుడి యొక్క కంచు కోట అనగా ఆయన యొక్క చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నాను కనుక ఇప్పుడు నేను వాడిని కదపాలి. కదపాలంటే ఫస్ట్ నా ఫ్యామిలీని సురక్షితమైన ప్రాంతానికి తరలించాలి. ఇక్కడ నుంచి వెళ్ళాలంటే కొంచెం ఆర్థికంగా వెనకబడి ఉన్నాను, అంచేత లేట్ అవుతూ ఉంది. ఈ విషయాలు నా హిందూ సోదరులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, నాకు ఫుల్ సపోర్ట్ చేయాలి, ఈ ఛానల్ని ముందుకి తీసుకెళ్ళాలి. బైబిల్లో ఏమేమి మంచి వార్తలు ఉన్నాయో, చెడు వార్తలు ఉన్నాయో అన్నీ కూడా చెప్పడానికి నాకు ఈశ్వరుడి యొక్క సంకల్పము, రాముని యొక్క సంకల్పం నాకు సదా తోడై ఉండాలి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. Thank you.